హైదరాబాద్ నుండి విజయవాడ, విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్లే ప్రయత్నంలో మరి ఒక్కడే బుల్లెట్ పై వెళ్తున్నటువంటి క్రమంలో మరి మతోన్మాదులు మాటు వేసి మరి గత ఎన్నో రోజుల నుంచి వెళ్ళి అన్న యొక్క మరి ఎటు వెళ్తున్నారో అతన్ని పరిగణలో తీసుకొని అన్నని వెంబడించి కావాల్సుకొని దీన్ని హత్యగా మరి చేశారు. హత్య చేసినప్పటికీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు, ముఖ్యమంత్రులు, మినిస్టర్లు వినిపించుకుంటున్నాము. మీరు ఒక్క సీసీ ఫుటేజ్ మాత్రమే చూశారు. గత వెనుక సీసీ ఫుటేజ్ కూడా చూస్తే మరి అక్కడ ఉన్నటువంటి మరి బండికి లైట్ ఉన్నదా లేదా మీరు గుర్తించవలసిన అవసరం ఉంది. ఒక్కదాన్ని పట్టుకొని దాన్నే చూపిస్తా ఉన్నారు. అక్కడ లైట్ ఎందుకు పగిలింది? అతను చాలా మరి ఎప్పుడు వెళ్ళిన పగడ్బందీగా వెళ్ళేటువంటి వ్యక్తి మరి లైట్ వెళ్లకుండా ఆయన ప్రయాణం కూడా చేయడు. దీన్ని గ్రహించాలి. ఆయన పది మందికి చెప్పేటువంటి మంచి బోధ చెప్పే బోధ బోధకుడు కాబట్టి ఆయన తగు జాగ్రత్తలు తీసుకుంటాడు. మరి లైట్ పోయింది, మరి తాగాడని చెప్పేసి మరి దురా మరి ఇక్కడ ఉన్నటువంటి మతోన్మాదులు కావాల్సుకొని అన్న మీద నిందలు వేసి తాగి చనిపోయాడని చెప్పేసి సాక్ష్యం పాడు చేయాలని, ఈ యొక్క పాస్టర్ దురాత్మ క్రియలు జరగాలని, ఆయన సాక్ష్యం పాడు చేయాలని, ఆయన తాగుబోతాడని కావాల్సుకొని దీన్ని వక్రీకరించి చెప్తున్నారు. ముఖ్యంగా మేము హెచ్చరిస్తున్నాం, ఎన్సీసీ తరఫున అన్నకి న్యాయం జరగకపోతే ఈ రోజు మొదలు రెండు రాష్ట్రాలలో మేము తీవ్రంగా దీన్ని మరి పోరాట దిశగా నడిపిస్తామని చెప్పి తీవ్రంగా దీన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మతోన్మాదులు ఖబర్దార్, మేము క్రైస్తవులమే కానీ మేము నిద్రపోతున్న సింహాలం, మేము గనక లేచి మేము గర్జిస్తే మీరు ఒక్కరు ఉండరని చెప్పేసి మతోన్మాదులకు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మాదులారా, మా క్రైస్తవుల మీద కానీ మా మా దళిత క్రైస్తవుల మీద కానీ దాడులు చేస్తే ఇక ముందు మేము తిరుగు దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మేము పడుకోము, లేచి చూస్తాము. ఇక నుంచి నిద్రపోతున్న సింహం కాదు, గర్జించే సింహాలుగా మేము ఈ రోజు నుంచి వెళ్ళి ప్రవీణ్ అన్న ఏదైతే మరి బోధ చేశాడో, మతోన్మాదులకు ఉచ్చ ఓపించాడో దానికి నాలుగు అంతలు మేము పోయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎన్సీసీ తరఫున మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. రెండు ప్రభుత్వాలకి ముఖ్యమంత్రులు విజ్ఞప్తి చేస్తున్నాం, దీన్ని సిబిఐకి మరి అప్పగించాలి, ఈ హత్య కేసుని త్వరలో కూడా న్యాయం జరిగించాలని ఈ క్రైస్తవులందరం కూడా మీ ఒకే వేదిక మీద ముక్త ఖండంతో మేము వేడుకుంటున్నాము. ఈ న్యాయం జరగకపోతే గనక మేము తీవ్రంగా రెండు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో ప్రతి గ్రామ గ్రామాన తిరుగుబాటుగా మేము ముందుకు పోతాం, పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులకు కూడా హెచ్చరిస్తున్నాం, మా క్రైస్తవుల మీద కానీ మా మందిరాల మీద కానీ మీరు రక్షణ కల్పించట్లేదు. మా మేము కూడా ఓట్లేసి మిమ్మల్ని గెలిపించాం. క్రైస్తవులు మరి ఓటు హక్కు లేదా? మరి బతికే మన భారత రాజ్యాంగం తరపున భారతదేశంలో మేము బ్రతికే స్వాతంత్రం, మత స్వేచ్ఛ మాకు లేదా అని చెప్పేసి మేము తీవ్రంగా అడుగుతున్నాం. క్రైస్తవులందరూ ఐక్యంగా పోరాట దిశగా ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తున్నాను.